నా పేరు ముదిగొండ రాంబాబు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రజక సంఘం జిల్లా అధ్యక్షుడిని ఈరోజు ఈ సందర్భంగా పాల్వంచ పట్టణ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో రేపు రానున్న కాలంలో ఈ నెలలో మనకు మన సంఘం ఆవిర్భావ ఇరవై ఐదు సంవత్సరాల వసంత ఉత్సవాన్ని జరపాలని చెప్పేసి రాష్ట్ర కమిటీ పిలిపించింది దీనికి భాగంగా ఈ నెల పద్దెనిమిదవ తారీఖు నుంచి ఇరవై ఐదవ లోపు మన జిల్లాలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో వివిధ మండలాలలో ఉన్న అందరూ రజకులు మన రజక వృద్ధాల సంఘ జెండాని అన్ని పల్లెల్లల్లో గ్రామాలల్లో ఎగరేయాల మన సంఘం సంఘటితను తెలియజేయాల మనకున్న సమస్యలను తీర్చే విధంగా పోరాటానికి ముందుకి పోవాలని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తున్నాం అదేవిధంగా నలభై రెండు పర్సెంట్ బీసీ డిక్లరేషన్ కామారెడ్డి డిక్లరేషన్లో కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది దానికి అనుకూలంగా మరి ప్రభుత్వం కోర్టులలో చట్టాలలో కొట్లాడుతున్నా ఒక పక్క బీసీలుగా ఎంబీసీలుగా మేము ఉన్నాం దాంట్లో ఏబిసిడి వర్గీకరణ చేసి ఎప్పుడు రాజకీయ మెట్లు ఎక్కని ఈ రజకులను కూడా రాజకీయంగా చైతన్యవంతం చేసే దాంట్లో అన్ని రాజకీయ పార్టీలు ఆలోచించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్త ఆందోళనలో కూడా మేము వెనకాడమని చెప్తున్నాం బీసీ డిక్లరేషన్ ఇయటమే కాదు అందులో ఏబిసిడి డిక్లరేషన్ కూడా చేయాలి మమ్మల్ని రాజకీయ చైతన్యవంతులుగా తీర్చిదిద్దే పరిస్థితులు అన్ని రాజకీయ పార్టీలు ఆలోచించాలని చెప్పేసి కోరుకుంటున్నాం జై రజిక జై రజిక ప్రజకుల ఐక్యత ప్రజలకు ఐక్యత